మా అమ్మ చేసిండే కాకరకాయ కూర ఒక్కసారి తింటే నెక్స్ట్ టైం మీరు కాకరకాయని అస్సలు హేట్ చేయరు. అండ్ మోస్ట్లీ కాకరకాయని హేట్ చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు కదా కాకరకాయని ఇష్టపడే వాళ్ళకైనా. ఫస్ట్ అయితే మనం కాకరకాయని మంచిగా కోసేసుకున్న తర్వాత తిరువాత వేసుకొని ఇంట్లో ఉండే ఎండు కరివేపాకు వేసుకున్నాం. మీ ఇంట్లో పచ్చి కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చు. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకున్నాం అనమాట. మనం కాకరకాయలు వేసుకున్నాం కదా, అండ్ మీరు ఎట్లా కావాలంటే అట్లే కోసుకోవచ్చు. టమోటాలు, తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసిన. అండ్ ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతుంది కదా. అండ్ నెక్స్ట్ అయితే మనం సాంబార్ పౌడర్ వేసేసుకున్నాం, అట్లే పసుపు కూడా వేసుకున్నాం అనమాట తగినంత. అండ్ ఇప్పుడైతే మనం వాటర్ కూడా యాడ్ చేసుకుంటాం, ఎందుకంటే కాకరకాయ మంచిగా మగ్గాల కదా. ఇదైతే మనం కాకరకాయ తాలింపు చేసుకుంటున్నాం అనమాట. నిజంగా అంటే ఈ కాకరకాయ ఉంటుంది. అండ్ కాకరకాయ ఫేవరెట్ ఎంతమందికి ఉంటుందో చెప్పండి. నేనైతే కాకరకాయ కూర కోసం వెయిట్ చేసి కూడా ఉంటా చాలాసార్లు. అండ్ ఇప్పుడైతే ఆయిల్ బయటకు వచ్చి ఉంటుంది కదా, తర్వాత ఇది హీరో ఇంగ్రీడియంట్ అనమాట. అండ్ శనగిత్తనాల పొడి ఉంటుంది కదా మనం ఇంట్లో, మీకు ఈ recipe తెలుసా లేదో చెప్పండి, నేను చేసి చెప్తా. అండ్ నెక్స్ట్ అయితే మంచిగా మిక్స్ చేసుకుని ఇంకా తినడమే అంతే.